మనం పరిశుభ్రంగా స్నానం చేసి, చక్కగా బట్టలు ధరించి, అందంగా అలంకరించబడిన మసీదులో కలిసి నమాజ్ చేస్తున్నప్పుడు మనసుకు ఎంత శాంతి లభిస్తుంది కదా! కాని ఒక్కసారి ఆ శాంతి మధ్యలో ఒక పంది మసీదులోకి ఓడివచ్చి అంతా గందరగోళం చేస్తే ఏమవుతుంది? ఇది కేవలం ఊహ మాత్రమే కాదు, ఇది నిజంగా జరిగిన సంఘటన. మలేషియాలోని సెలాంగోర్లోని సుంగై బులోహ్ అనే ప్రదేశంలోని ఒక మసీదులో ఇలాంటి సంఘటనే జరిగింది. జమాత్తో నమాజ్ జరుగుతున్న సమయంలో ఒక పంది ఎలాగో మసీదులోకి ప్రవేశించింది. నమాజ్లో మునిగిపోయిన భక్తుల మధ్యలో అది తిరిగి ఒకరిపై దాడి చేసి గాయపరిచింది. మొదట అందరూ షాక్కు గురయ్యారు. ఏం చేయాలో తెలియక గందరగోళంలో పడ్డారు. చివరకు వేరే మార్గం లేక పందిని మసీదులోనే కాల్చి చంపాల్సి వచ్చింది. కాని దీనివల్ల మసీదు కార్పెట్లు రక్తంతో ఎర్రబడ్డాయి. పంది ముస్లింలకు హరాం కాబట్టి మసీదు పవిత్రతను తిరిగి పొందడానికి 7 సార్లు కడగవలసి వచ్చింది. పాత కార్పెట్లను తొలగించి కొత్తవి వేయడానికి దాదాపు 34,000 రింగిట్ ఖర్చు అయింది. ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తవచ్చు. అల్లాహ్ సృష్టించిన పందిని ఇస్లాం ఎందుకు హరాం చేసింది? ఈ ప్రశ్న చాలామంది మనసులో మొలకెత్తవచ్చు. ఆలోచిద్దాం. మనం ఆహారంగా తినే జంతువులు, కోళ్లు, గొర్రెలు, గేదెలు ఏమి తింటాయి? గడ్డి, ఆకుల వంటి పరిశుభ్రమైన ఆహారం. కాని పందులు మాత్రం మురికి వస్తువులను తింటాయి. చెత్త, మూత్రం, మలం. వాటి జీవనం మొత్తం మురికి వాతావరణంలో గడుస్తుంది. ఇస్లాం పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే మతం. అల్లాహ్ పరిశుభ్రమైన, అనుమతించబడిన ఆహారాన్ని మాత్రమే మనకు అనుమతించాడు. అందుకే పంది వంటి మురికి జంతువులను హరాం చేయడం జరిగింది. అల్లాహ్ ఆదేశాలను పాటిస్తూ జీవనం సాగించే శక్తిని మనకు ప్రసాదించాలి. ఆయన సర్వం తెలిసినవాడు. ఆయన నిర్ణయాలలో జ్ఞానం నిండి ఉంటుంది.